రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందిస్తున్న వ్యవసాయ పనిముట్లను వ్యవసాయ లబ్ధిదారులతో సమావేశం ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం అందిస్తున్న పరికరాలను ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ రైతులకు అందించారు. సునీల్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల కోసం సబ్సిడీలో పరికరాలను అందిస్తుందని అన్నారు. గత ప్రభుత్వంలో రైతులకు ట్రాక్టర్ కానీ వ్యవసాయ పనిముట్లు ఇస్తున్నట్టు ఈ విధంగా సమావేశం పెట్టి ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. నియోజకవర్గంలో దాదాపుగా 103 పరికరాలను అందిస్తున్నామన్నారు.
సన్నకారు చిన్న రైతులకి ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ సబ్సిడీలో మనకు ఇంప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం అన్ని రకాల వస్తువులు ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచనతో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు 103 ఇంప్లిమెంట్స్ ఇస్తున్నాము. అందులో గూడూరులో 24, చిల్లకూరులో 11, చిట్టమూరులో 27.
వాళ్ళ సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు ఇచ్చాం, అన్ని పరికరాలు ఇచ్చాం మనం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దాని తర్వాత 5 సంవత్సరాల్లో ఏ రైతుకు కూడా ఎటువంటి వ్యవసాయ పరికరాలు ఇచ్చే పరిస్థితిలో ఆ గవర్నమెంట్ లేదని చెప్పి అందరికీ తెలిసిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు కొద్దిగా ఇచ్చిన అవసరమైనటువంటి పరికరాలు వస్తువులు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత గవర్నమెంట్లో ఈ విధంగా మీటింగ్లు పెట్టేది, ఈ విధంగా సబ్ కలెక్టర్ గారు, అలాగే ఏఓ గారు, ఏడీలు, ఏఓలు, ఏడీ గారు అందరూ వచ్చి మీ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి 5 సంవత్సరాల్లో నాకు తెలిసి ఎక్కడ జరగల. అది అంతకుముందు జరిగాయి. మనం ఫ్రీక్వెంట్గా మీటింగ్లు పెడుతున్నాం, ఫ్రీక్వెంట్గా వ్యవసాయ రైతులకి ఏమేమి వస్తువులు వస్తున్నాయో అన్ని కూడా ఇస్తూ ఉన్నాం. కానీ గత 5 సంవత్సరాలు జరగల. దానికి దీనికి వ్యత్యాసాన్ని గమనించాల్సిన అవసరం కూడా మనం ఏదో అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మన నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎక్కువ లేదు కొద్దిగా ఇచ్చేది ఎవరికి అలా మొహమాట పడుతున్న పరిస్థితి వద్దు. నిజమైన రైతుకి ఇండి, మీరు నిజమైన రైతుకి ఇండి. మనకు కావాల్సింది ఏంటంటే నిజమైన రైతుకి ఇస్తే మన పేరు చెప్పుకుంటాడు, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకుంటాడు. అట్లా కాకుండా మన ఇంట్లో పనిచేసే వాళ్ళకు లేకపోతే మీ బంధువులకు ఇస్తే దానివల్ల ఉపయోగం లేదు, చెడ్డ పేరు తప్ప. కాబట్టి అది అర్థం చేసుకోమని చెప్పి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా నాయకులందరూ కూడా, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పనిముట్లు, ఇవి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇస్తున్న పనిముట్లు అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అది ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. ఈరోజు ఇప్పుడే ఈ యొక్క అక్కడ స్టాల్స్ చూసాం, బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి వ్యవసాయ సంబంధించిన స్టాల్స్ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. అలాగే ఎండాకాలంలో ఏ ఏ ధాన్యం వేస్తే ఎంత బాగా పండుతుందో కూడా మన సార్లంతా కూడా చెప్పడం జరిగింది. దీన్ని సపరేట్గా ప్రకృతి వ్యవసాయానికి రవిచంద్ర ప్రసాద్ గారు చాలా బ్రహ్మాండంగా దాని గురించి చెప్పడం జరిగింది. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మనం కూడా ఇట్లాంటి స్టాల్స్ పెట్టేటప్పుడు మనం కూడా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పూర్తిగా కూడా మనకు కూడా అవగాహన ఉండదు. ఈవెన్ నేను శాసనసభ్యుడిని, అయినా నాకు పూర్తి అవగాహన వాటిపైన లేదు. కాబట్టి మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు ఉంది. మీరు కూడా ఓపికగా చెప్తే నేను కూడా వేరే వాళ్ళు చెప్పేదానికి కూడా నాకు కూడా సులభతరం అవుతుందని చెప్పి అధికారులందరికీ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే అధికారులు కూడా ముందుగా మీరు మీ మీ గ్రామాల్లో, పంచాయతీల్లో అక్కడ ఉన్న ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడికి నన్ను మా సబ్ కలెక్టర్ గారిని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా వ్యవసాయ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా రెట్టింపు పరికరాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి, ట్రాక్టర్లు కూడా త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. పోయినసారిలాగా ఎవరి వాళ్ళు తీసుకోవడం కాదు, ఈసారి పక్కాగా ఉంటుంది, పక్కా వ్యవసాయదారుడికే ఇస్తాం. పోయినసారి ఆ పరిస్థితి లేదు, కానీ ఈసారి అట్లుండే పరిస్థితి ఉండదని చెప్పి నాయకులందరూ కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా ఈ పరికరాలు తీసుకొని, ఈ వ్యవసాయ పరికరాలు తీసుకొని అందరూ కూడా ఉపయోగించుకోండి. అందరికి కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత రైతులకంతా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు దాదాపు 100 చీరల రైతులు మొత్తం ఈ 5 మండలాల్లో ఈ యొక్క పరికరాలు తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పక్క వాళ్ళకి చెప్పాలా, ఇది ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ సహాయ సహకారాలతో ఈ పరికరాలు మాకు వచ్చాయి, ఇంత సబ్సిడీ మాకు ఉంది అనేటువంటి మాట వాస్తవం. ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తుంది, చెప్పేదానికి మీరు అక్కడ ఏ మొహమాట పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇచ్చినవాడే మీకు గొప్ప, ఈనోడు గొప్ప కాదు. కాబట్టి ఇచ్చిన విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత వ్యవసాయదారులుగా మీ అందరి మీద ఉంది. అలాగే అధికారులు కూడా మీ అందరి మీద ఉందని చెప్పి కూడా నేను అధికారులు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి బాగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా ఏఓ గారికి, ఏడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. తర్వాత ఈ వస్తువులు పంచే కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
తర్వాత.